విసుక్కుంది నాకేక. అవునో కాదో ఆ చోట నా ప్రేమ చెలివో చిలవో. చెలిమి బంధమల్లుకుంటే జన్మ ఖైదులా ఎదుట నిలిచింది చూడు. Hi, hello friends, welcome to the channel. So thank you so much. హైడ్లో ఉండకండి ఫ్రెండ్స్, ప్లీజ్ కామెంట్ చేయండి, డబుల్ ట్యాప్ చేయండి. స్క్రీన్ మీద 2 సార్లు టచ్ చేస్తే లైక్ వస్తుంది. అలాగే ఛానల్ చూడండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you so much. So screen మీద 2 సార్లు టప టప టచ్ చేయండి, సో లైక్ అయితే వస్తుంది. సో అలాగే ఛానల్ చూడండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Don't waste your time, don't come back every minute. So ఏంటంటే, సో వాతావరణం అనేది బాగా వేడివేడిగా ఉంటుంది. సో ఎలా ఉందంటే ఎండ విపరీతంగా కాస్తుంది ఫ్రెండ్స్. ఎండ చూడండి ఎలా వస్తుందో. సో రేపు సమ్మర్లో ఎలా కాస్తుందో ఇప్పుడు కూడా అలా కాస్తుంది. ఆల్మోస్ట్ సమ్మర్ వచ్చేసినట్టే ఉంది friends. Thank you so much. సైడ్లో ఉండకండి, ప్లీజ్ కామెంట్ చేయండి, డబుల్ ట్యాప్ చేయండి, కొత్తగా చూడండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you so much. 16 members live చూస్తున్నారు. Wow wow, it's very nice, excellent, amazing. Thank you, thank you so much. హైడ్లో ఉండకండి. ఫస్ట్ లైక్ ఎవరు ఇచ్చారు మొత్తానికి అయితే ధైర్యం చేశారు ఎవరు మొత్తానికి. సో ధైర్యం చేసిన వాళ్ళు చిన్నగా ఒక కామెంట్ అయితే చేశారు, I'm very happy అనమాట. సో thank you. Please హైడ్లో ఉండకండి, ప్లీజ్ కామెంట్ అయితే చేయండి, డబుల్ ట్యాప్ చేయండి, కొత్తగా చూడండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you so much. Screen మీద 2 సార్లు టచ్ చేయండి, లైక్ వస్తుంది. అలాగే ఛానల్ చూడండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you so much. చెలిమి బంధమల్లుకుంటే వాన వీణలా ఎదుట నిలిచింది చూడు, నిన్నే చేరుకోలేక ఎల్లెందో నాకేక, వినేవారు లేక విసుక్కుంది నాకేక. అవును కాదో ఆ చోటన చెలి శిలవో. 2 లైక్స్ వచ్చాయి, 10 మెంబర్స్ అయితే లైవ్ చూస్తున్నారు. హాయ్ ఫ్రెండ్స్, అందరు భోజనం చేశారా ఫ్రెండ్స్? లంచ్ కంప్లీట్ అయిందా? 2 మెంబర్స్ అయితే లైక్ చేశారు, 10 మెంబర్స్ అయితే లైవ్ చూస్తున్నారు. చాలా చాలా thank you. హైడ్లో అయితే ఉండకండి ఫ్రెండ్స్, ప్లీజ్ కామెంట్ చేయండి. సో నేను ఇంకా ఒక 10 మినిట్స్ లైవ్ పెడతాను, తర్వాత పొలం దగ్గరికి వెళ్ళాలి ఫ్రెండ్స్. సో పొలం దగ్గర వర్క్ ఉంది.
సో మా సైడ్ అయితే జొన్న కంకులు కోస్తూ ఉన్నారు. సో లైక్స్ అయితే 3 కనపడుతున్నాయి కానీ కామెంట్ ఒక్కటి కూడా రాలేదు. సో ఏం చేస్తున్నారు ఏమో మొత్తానికైతే మాత్రం. సో ఒక్కరు కూడా కామెంట్ అయితే చేయట్లేదు. సో మొత్తానికైతే లైక్ అయితే చేసినందుకు చాలా చాలా thank you. 19 members అయితే. Selvin Selvin hi brother, Tamil Nadu PK fan, good evening. Wow wow wow, super super. So Tamil Nadu నుంచి లైవ్ చూస్తున్నారు Selvin Selvin, welcome to the live. చాలా చాలా thank you so much. So PK fan అంటున్నారు. సో ఓకే ఓకే, your తగ్గేదిలే అంతేనా Selvin? Thank you so much, welcome to the live. So lunch complete అయిందా? Your lunch complete Selvin? How many languages talk to you brother Selvin? Thank you so much, welcome to the channel. 3 likes అయితే వచ్చేసాయి. 13 మెంబర్స్ అయితే లైవ్ చూస్తున్నారు. Please like the live, support friends. Welcome to the channel. So భోజనం చేశారా ఫ్రెండ్స్ అందరూ? లంచ్ చేసావా Selvin? Thank you so much. First comment నువ్వే చేసావు, చాలా చాలా thank you Selvin. OG waiting, OG వెయిటింగా అంటే OG means full form OG రవ్వ ఉప్మానా? ఓకే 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 బ్రదర్, రవ్వ ఉప్మాతో తింటున్నావు. రవ్వ ఉప్మా తిన్నారు, రవ్వ ఉప్మా. ఓకే, రవ్వ ఉప్మాతో తిన్న, రవ్వ ఉప్మా తిన్నారా? Okay, super super brother. So 4 members live చూస్తున్నారు, 3 lakhs అయితే వచ్చేసాయి. చాలా చాలా thank you. హైడ్లో ఉండకండి ఫ్రెండ్స్, ప్లీజ్ కామెంట్ చేయండి, డబుల్ ట్యాప్ చేయండి, కొత్తగా చూడండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. 3 lakhs అయితే వచ్చేసాయి, 4 మెంబర్స్ అయితే లైవ్ చూస్తున్నారు. Thank you thank you. So double tap చేయండి, లైవ్ చూడండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Rava upma, okay okay, thank you. 4 members live చూస్తున్నారు. Thank you thank you so much. చూసే ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. చుమ్మా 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 యమ్మ యమ్మ గున్నది యమ్మ. ఓకే ఫ్రెండ్స్, 3 lakhs వచ్చాయి.